శనివారం రోజున మర్చిపోకుండా వెంకటేశ్వర స్వామి పటం ముందు ఇలా ఈ యొక్క చిన్న బెల్లం ముక్కని సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కోట్లల్లో ఉండే అప్పైనా సరే తీరిపోతుంది. అలానే కాకుండా మీకు ఉండే అప్పు ఎంత పెద్దదైనా సరేనండి, దాన్ని తీర్చేసుకోవటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కాకుండా మనకేంటంటేనండి చక్కగా అండి మనకు అంటే శనివారం తిథి రోజున కనుక ఈ పరిహారం చేయటం వల్ల బెల్లం పరిహారం ముఖ్యంగా మనకు కోట్లల్లో ఉండే అప్పైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక చక్కగా అండి శనివారం శనిదేవుని అంటే మనము శనిదేవుడిగా అంటే పరిగణిస్తూ ఉంటాము. శనివారానికి అధిపతి శనిదేవుడు కావడంతో శనివారం రోజు చేసే పనుల్లో కొన్ని జాగ్రత్తలు వహించాలి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. lakshmi kataksham కలగాలన్నా శనివారం రోజు ఇంట్లో ఆడవారు కొన్ని పనులను చెయ్యకపోవటమే మంచిదనమాట. ఆధ్యాత్మిక శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక మనకు ఏలినాటి శని, అర్ధమ శని, అష్టాంతమ శని ఉంటూ ఉంటాయి. శని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఏ పని చేసినా శనితో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అటు మనకు అప్పు తీరక, అలానే కాకుండా శనివారం తిథి రోజున చేసే కార్యక్రమాలు మనకు సిద్ధించక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళను ఏంటంటే ఈ నియమాలను పాటించండి. శనివారము నాడు నువ్వులను అంటే నువ్వుల నూనెను ఇంటికి తీసుకొని రాకూడదు. శనివారము పూట ఎటువంటి నూనెలను కొనకూడదు. శనివారము నాడు అంటే నూనె కొనుగోలు చేస్తే మీరు అప్పుల పాలవుతారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కొంతమంది వారికి ఒక్కొక్కసారి మాత్రం ఇంట్లో అంటే పూజ చేసుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం సాయంత్రం కానీ శుక్రవారం రోజే ముందు రోజే కానీ మీరు ఏంటంటే చక్కగా ఆవు నేతిని కానీ నూనెని కానీ ఇంటికి తెచ్చుకోండి. కానీ శనివారం ఎలాంటి నూనెల్ని కొని ఇంటికి మాత్రం తెచ్చుకోకండి. ఇక ఆ తర్వాత శనివారం రోజున నల్లటి వస్తువులని అంటే వస్తువులని కానీ వస్త్రాలని కానీ ధరించకండి, కొనకండి, తేకండి. ఇలా కనుక తెస్తే మీకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుందన్నమాట. శనివారం రోజున చీపుర్ని ఈశాన్యంలో ఉంచకూడదు. ఇనుప వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలా చేస్తే కుటుంబ సభ్యుల మధ్య అంటే తీరని అంటే ఇబ్బంది కలుగుతుందన్నమాట. శనివారం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా లేదా శని అంటే కి సంబంధించిన ఏదైనా సరే పారాయణం చేయాలన్నమాట. ఏదైనా మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిదన్నమాట. శనివారం ఒక బిర్యానీ ఆకుని తీసుకుని దాని మీద మీ కోరిక రాసి ఆ ఆకుని చక్కగా కాల్చి అంటే ఇలా కనుక కాల్చుకున్నట్టయితే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా శనివారం గోమాతకు ఏదైనా తినిపిస్తే మంచి శుభ ఫలితం వస్తుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి శనివారం గుర్తుపెట్టుకోండి, ఇనుప వస్తువులు, చీపురు అంటే ఈశాన్యంలో చీపురుని పెట్టకూడదు, ఇనుప వస్తువుల్ని కొనకూడదు, నువ్వుల నూనెతో పాటు ఏ నూనెని కూడా కొని ఇంటికి తెచ్చుకోకూడదు శనివారం ముఖ్యంగా.
అనంతరం వచ్చేసి నల్ల నువ్వులు, నల్ల మినపప్పు, అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నలుపు రంగు వస్తువులు అంటే దుస్తువులు ధరించటం, నలుపు రంగు వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం, నలుపు ఆహారం ఏదైనా సరే తినటం, ఇలాంటివి చేయకూడదు. అలా చేస్తే మనం అప్పుల పాలై అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతామని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఆ తర్వాత శనివారం రోజు ఏంటంటే చక్కగా తలస్నానము చేసి పరిహారము చేసుకోండి. ఎంత అప్పున్నా సరే తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా మానవ జీవితంలో ఏంటంటేనండి అప్పులు సర్వసాధారణంగా ఉంటాయి. అప్పుందని ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి.
ఈ చిన్న పరిహారం.
ఇలా కనుక ఆచరించినట్టయితే మీ అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారు. శనివారం వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. ఆ తర్వాత కనుక ఈ పరిహారం చేస్తే మీ అప్పు తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారానికి పెద్దగా కావలసింది ఏమీ లేదు. మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, శనివారం ఏంటంటే తలస్నానం చేసిన తర్వాత స్వామివారికి తులసి దళాలను సమర్పించండి. అనంతరము స్వామివారికి పుష్పాలను సమర్పించండి. ఆవు నేతితో కానీ, లేదంటే నార్మల్గా నువ్వుల నూనెతో కానీ, పిండి దీపారాధన కానీ, లేదంటే నార్మల్ దీపారాధన కానీ చెయ్యండి. చేసిన తర్వాత మీరేంటంటే చక్కగా ఈ పరిహారం మొదలు పెట్టుకోండి. ఒక ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ పరచండి. అందులో చిటికెడు కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలు, పది రూపాయలు అంటే చిల్లర నాణ్యాలను తీసుకోండి. కాస్త పచ్చకర్పూరం, చిన్న బెల్లం ముక్కని పెట్టండి. ఇలా పెట్టేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా వస్త్రం పరిచిన తర్వాత మనం ఏంటంటే చిటికెడు పసుపుని పెట్టాలి. అనంతరం వచ్చేసి చిటికెడు కుంకుమ, ఆ తర్వాత మనం ఏంటంటే లాస్ట్లో బెల్లం ముక్కని మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఏంటంటేనండి అప్పు తీరిపోవాలని, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది ఉండకూడదని, చాలా అద్భుతమైన ఫలితం రావాలని, అప్పుకు సంబంధించిన సమస్యల నుంచి మనం బయటపడాలని స్వామివారిని కనుక చక్కగా నిండు మనసుతో కనుక మనం పూజించుకున్నట్టయితే మన అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇలా మీరేంటంటే దీపము పెట్టిన తర్వాత కనుక ఈ మూటని కట్టి స్వామివారి పటం ముందు పెట్టుకోవాలి. ఈ మూట కట్టేటప్పుడు మనము పది రూపాయల నోటుని అస్సలు పెట్టకూడదు, చిల్లర నాణ్యాలను మాత్రమే పెట్టుకోవాలి. మీరు పదకొండు రూపాయలు పెట్టినా ఏం కాదు, కానీ పది రూపాయలైతే ఉండేలాగా చూసుకోండి. మీరేంటంటేనండి ఐదు రూపాయల బిళ్ళలు పెట్టిన చిల్లర నాణ్యాలను పెట్టండి. మీరు నార్మల్గా రూపాయి బిళ్ళలు పెట్టిన చిల్లర నాణ్యాలను మాత్రమే పెట్టుకోండి. అలా పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఆ తర్వాత దీన్ని మూట కట్టేసి స్వామివారి పటం ముందు పెట్టి అప్పు తీర్చమని స్వామివారిని చక్కగా వేడుకోవాలి. ఆ ఏడుకొండల వారు మన అప్పుని తీర్చేస్తారు. అలాగే కాకుండా మనకు కోట్లల్లో ఉండే అప్పైనా సరేనండి, ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా తీరిపోతుందని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట. కావున దీన్ని ఆచరించండి. ఇలా మూట కట్టి స్వామివారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే గనక ఈ మూటని ఒక రెండు మూడు గంటల తర్వాత, అంటే గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఒక విషయాన్ని, ఉదయం మీరు ఈ పరిహారం చేస్తే సాయంత్రం పూట ఈ యొక్క మూటని తీసుకెళ్ళి, అంటే నాలుగు గంటల ఐదు గంటల సమయంలో రావి చెట్టు మొదట్లో వదిలేసి రండి. రావి చెట్టు లేకపోతే మర్రి చెట్టు మొదట్లోనైనా సరే ఈ మూటని వదిలేసి రండి. అలా వదిలేసి రావటం వల్ల మన అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. అప్పుల నుంచి మనం బయటపడటానికి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి, మెల్లిమెల్లిగా మన అప్పుని తీర్చేసుకోవటానికి, అప్పు అనేది ఉండకుండా మన జీవితంలో చక్కగా అప్పు లేని లైఫ్ని మనము అంటే జీవించటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రవచనం అన్నమాట. బెల్లము బంగారముతో సమానమైనది. ధనాన్ని ఆకర్షించి రుణబాధను తీసేసి అంటే బంగారాన్ని ఆకర్షించే అంత శక్తి దీనికి ఉంటుంది. అలానే కాకుండా బెల్లము శుద్ధి అయిన పదార్థము కాబట్టి బెల్లముతో పరిహారము చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనకు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ నియమాలు పాటించుకుంటూ చక్కగా ఈ పరిహారం చేయండి. దీన్ని విధి విధానంగా కనుక మీరు ఆచరించినట్టయితే మీకు తిరుగులేని యోగం అనేది కలుగుతుందన్నమాట. ఇలా పెట్టిన తర్వాత చక్కగా ఏంటంటేనండి చెట్టుని తాకి నమస్కరించుకోండి. మనసులో ఇలా అనుకోండి, అవసరం కోసం ఈ పరిహారము చేశాము కాబట్టి అప్పుని ఎలాగైనా సరే తీర్చమని ఆ యొక్క స్వామివారిని అంటే దేవతా వృక్షాలు కదా, ఇలా మనం అనుకొని మనం వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు తీరిపోయి అప్పులు ఇచ్చే స్థాయికి మనం కూడా వెళ్ళగలుగుతాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు ఈ రోజు చేయగానే రేపే మీ అప్పు తీరిపోతుంది, ఈ రోజు చేయగానే రేపే మీరు అప్పుల నుంచి బయటపడతారని కాదండి. చాలా అంటే తొందరగా ఫలితం వస్తుందని కాదు, లేటుగా ఫలితం వస్తుంది. ఏది కూడా పరిహారం చేసిన వెంటనే మనకు తొందరగా ఫలితం అనేది రాకూడదు. లేటుగా ఫలితాలు వస్తేనే చాలా మంచిదని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి వీటిని కనుక మీరు ఆచరించినట్టయితే మీకు తిరుగుండదు అని మనం చెప్పుకోవచ్చు. మనం శనివారం పూజ చేసుకుని చక్కగా స్వామివారికి తులసి దళాలను సమర్పించి బెల్లం ముక్కని సమర్పించి తర్వాత పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అప్పు నుంచి బయటపడి అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం వెళ్ళగలుగుతాము. అప్పులు అనేవి జీవితంలో లేకుండా మనకు చక్కటి యోగం కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. పూర్వకాలం నుంచి కూడా ఇది ఆచరణలో ఉంది. శనివారం రోజున కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితం వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే రెట్టింపు ఫలితం పొందవచ్చు, రెట్టింపు ఫలితాలను చూడవచ్చు అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఈ శనివారం తిథి రోజున మర్చిపోకుండా చెయ్యండి. ఇదేంటంటే ఒకటికి రెండు సార్లు శనివారాలు చేసుకోండి. ఒక వారం చేస్తే ఫలితం రాకపోతే పరిహారం అంటే మంచిది కాదని అర్థం కాదు. మీరు అంటే మీ యొక్క స్థితిగతి బాగాలేదని, మీకు స్థితిగతి అనుకూలించటం లేదని, గ్రహాలు మీకు అనుకూలించటం లేదని మీరు భావించుకోవాలి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా వదిలేసి వచ్చిన తర్వాత ఇక గమ్మున ఉండిపోండి, కానీ ఎవరికి చెప్పకండి ఇలా చేశాము, ఇలా చేస్తే మాకు ఫలితాలు వచ్చాయని. ఇక ఆ తర్వాత శనివారం తిథి రోజునండి కొంచెమే అప్పు ఉందండి, అప్పు తీరటం లేదనుకునేవారు ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి వెళితే ఆంజనేయ స్వామి గుడిలో మీరు ఏంటంటే కనుక తమలపాకు పైన సింధూరంతో చక్కగా శ్రీం అని రాసేసి కొంచెం బెల్లం ముక్కని అంటే హనుమంతుల వారికి అంటే ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల కూడా మన యొక్క అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్తున్నారన్నమాట. ముఖ్యంగా మీరు ముందు చెప్పిన పరిహారము చేస్తే కోట్లల్లో ఉండే అప్పు అంటే మనకు లక్షల్లో అప్పు ఉంటుంది కదా, ఆ అప్పుని తీర్చుకోవటానికి ఉపయోగపడుతుంది ఆ పరిహారం. ఇప్పుడు ఇది చెప్పేది ఏంటంటే కనుక ఇలా బెల్లాన్ని మనం తమలపాకులో పెట్టి మనం చక్కగా అంటే ఆంజనేయ స్వామికి సమర్పిస్తే చిన్న చిన్న అప్పు యాభై వేలు, అరవై వేలు, ఎనభై వేలు, లక్ష పదివేలు, లక్ష లోపు ఉండే అప్పును తీర్చుకోవటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ముందుది చేస్తే మాకు రాదా అండి అంటే అది కూడా వస్తుంది, ఇది కూడా వస్తుంది. ఇలా కూడా మీరు ప్రయత్నించవచ్చు, అలా కూడా మీరు ప్రయత్నించవచ్చు, అలా కూడా మీరు సిద్ధింపజేసుకోవచ్చు అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంది కాబట్టి దీన్ని ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా వరకు కూడా తిరుగులేని యోగం కలుగుతుంది మీకు.